Bigg Boss season eight second week nominations complete గానే అందరు కంటెస్టెంట్స్ గార్డెన్ లో క్వశ్చన్ అందరూ డ్యాన్స్ ఆడే టైం సమయంలో నిఖిల్ నైనిక కూడా అండ్ డ్యాన్స్ అయితే ఆడడం జరిగింది. అందులో పాటు అండ్ నిఖిల్ వచ్చేసి నైనికను ఎత్తుకొని డ్యాన్స్ ఆడడంతో అండ్ సోనియాకి వచ్చేసి కడుపు మంటగా అండ్ కడుపు మంట చెలరేగిపోయింది అనమాట. అండ్ సోనియా వచ్చేసి గత వారం నుంచి బిగ్ బాస్ స్టార్ట్ అయిన కాడ నుంచి అండ్ ఫేమ్ కోసం నిఖిల్కి బాగా ఫేమ్ ఉందని తెలిసి కూడా అండ్ ఫుటేజ్ కోసం అయితే నిఖిల్ ఏమడైతే సోనియా తిరగడం జరుగుతుంది. అండ్ నిఖిల్ వచ్చేసి ఫస్ట్ వచ్చిన రెండు రోజులు అందరు హౌస్ మేట్స్ అయితే క్లోజ్గా ఉండడం జరిగింది. ఆ తర్వాత వచ్చి సోనియా బాగా పరిచయం కావడంతో అండ్ సోనియాతో అండ్ ఎక్కువ అయితే ఫొటోస్ అయితే రావడం జరిగింది. ఈ ఫొటోస్ రావడానికి కారణం అండ్ వచ్చేసి అసలు విషయం వచ్చేసి అంటే ఏమంటే నైన్ సోనియా వచ్చేసి అప్కమింగ్ స్టార్ కాబట్టి అండ్ ఫేమ్ కోసం అండ్ నిఖిల్ ఏమంటే తిరుగుతుంది ఒక కెమిస్ట్రీ క్రియేట్ చేస్తుంది. అండ్ నిఖిల్ ఫేమ్ ఉండడం వల్లనే అండ్ సోనియా ఎంబడబడిందని అయితే చాలా మంది అయితే ట్రోల్ చేస్తున్నారు. అండ్ మీ అభిప్రాయంతో కామెంట్లో కామెంట్ చేయండి. అండ్ సో నైనికను అండ్ నిఖిల్ వచ్చేసి అలా ఎత్తుకొని డ్యాన్స్ చేయడం వల్ల కూడా ఎటువంటి తప్పు లేదని అండ్ కామెంట్ ట్రోల్ అయితే చేస్తున్నారు. అండ్ మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో కామెంట్ చేసి నిఖిల్ నైనిక ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో అండ్ ఎవరెవరు ఫ్యాన్స్ ఉన్నారో మీరు ఎవరెవరు కోటేస్తారో కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిగ్ బాస్ అప్డేట్ అయితే పొందండి. Thanks for watching. జై హింద్.